వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మండుతున్న ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడుతున్న తెలుగు రాష్ట్ర ప్రజలకు శుభవార్త. వాన జాడ కోసం ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూస్తున్న రైతులందరికీ తీపి కబురు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటాతో పాటుగా మిర్చి అలాగే మామిడి రైతులందరికీ భారీ హెచ్చరిక. గత వారం రోజులుగా తెలుగు రాష్ట్రాల రైతులకి ప్రజలకు హెచ్చరించిన విధంగానే ఈ రోజు నుంచి అంటే ఏప్రిల్ 2, 3, 4, 5 తారీఖుల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, వడగళ్లతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. తెలుగు రాష్ట్రాల రైతులారా అప్రమత్తంగా ఉండండి. ఒక పక్కన ఉరుములు, మరొక పక్కన ఈదురుగాలు, ఇంకొక పక్కన వడగళ్లతో తీవ్రమైన నష్టం రైతులకి కలిగే అవకాశం ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ జిల్లాల్లో, ఏ ఏ తారీఖులో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, అసలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ గా మీకు జిల్లాల వారీగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా ముందుగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు అలాగే వడగళ్లతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ముందుగా ఆదిలాబాద్ జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. కొన్ని చోట్ల భారీ ఉరుములతో కూడిన వడగళ్ళు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన ఆసిఫాబాద్ జిల్లా విషయానికి వస్తే ఆసిఫాబాద్ జిల్లాలో కూడా 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. ఆసిఫాబాద్ జిల్లాలో కొన్ని చోట్ల వడగళ్ళు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నిర్మల్ జిల్లా విషయానికి వస్తే నిర్మల్ జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక జగిత్యాల జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో, అలాగే మంచిర్యాల జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో, పెద్దపల్లి జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో, భూపాలపల్లి జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో, అలాగే సిరిసిల్ల జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో, సిద్దిపేట జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో, కరీంనగర్ 2, 3, 4 తారీఖుల్లో, నిజామాబాద్ 2, 3, 4 తారీఖుల్లో, మెదక్ 2, 3, 4 తారీఖుల్లో, వికారాబాద్ జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో, సంగారెడ్డి జిల్లాలో 2వ తారీఖు, 3, 4 తారీఖుల్లో, కామారెడ్డిలో 2, 3, 4 తారీఖుల్లో, హైదరాబాద్ జిల్లాలో 3, 4 తారీఖులో, మేడ్చల్లో 3, 4 తారీఖుల్లో, రంగారెడ్డిలో 3, 4 తారీఖుల్లో వర్షాలు నమోదు అవడానికి అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, వడగళ్లతో కూడిన వర్షాలు ఇప్పుడు మనం చెప్పిన తారీఖుల్లో నమోదయ్యే సూచనలు కానీ అవకాశాలు కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక మరొక పక్కన నాగర్ కర్నూలు ఈ జిల్లాలో అత్యధికంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు 3, 4 తారీఖుల్లో, వనపర్తి 3, 4 తారీఖుల్లో, గద్వాల్ 3, 4 తారీఖుల్లో, నారాయణపేట జిల్లాలో 3, 4 తారీఖుల్లో, మహబూబ్ నగర్ జిల్లాలో 3, 4 తారీఖుల్లో, అలాగే ముఖ్యంగా నల్గొండ జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే భువనగిరి జిల్లాలో 3, 4 తారీఖుల్లో, సూర్యాపేట జిల్లాలో 3వ తారీఖు, 4వ తారీఖు, ఖమ్మం జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. భద్రాద్రి జిల్లాలో 2వ తారీఖు, 3, 4 తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మునుగు జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. జనగామ జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబాబాద్ జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో, వరంగల్ 3, 4, అలాగే హన్మకొండ జిల్లాలో 3, 4 తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కరీంనగర్ జిల్లాతో పాటుగా నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో మనకి 2, 3, 4 తారీఖుల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలితో కూడిన వర్షం ఎక్కువగా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఉమ్మడి హైదరాబాద్ కానీ, అలాగే మహబూబ్ నగర్ కానీ, ఖమ్మంతో పాటుగా నల్గొండ, వరంగల్ ఈ జిల్లాల్లో మనకి ఎక్కువగా మనకి 3వ తారీఖు, 4వ తారీఖు వర్ష సూచన సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు కానీ, అలాగే ముఖ్యంగా వడగళ్ళు పడే అవకాశాలు కానీ ఎక్కువగా ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక హైదరాబాద్ నగరం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో 3వ తారీఖు, 4వ తారీఖు చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి కొన్ని చోట్ల ఉరుముల తీవ్రత, అలాగే పిడుగులు, అలాగే ముఖ్యంగా ఈదురు గాలులు కూడా ఉండే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర వాసులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే ముఖ్యంగా వాహనాలు అన్నీ కూడా లోపల వాహనదారులు అందరూ కూడా పార్క్ చేసుకొని చాలా చోట్ల రోడ్లు పూర్తిగా కూడా మోకాళ్ళ లోతు నీళ్లు హైదరాబాద్ నగరంలో ప్రవహించే అవకాశం అయితే 3వ తారీఖు, 4వ తారీఖు సాయంత్రం రాత్రి సమయంలో ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో చాలా చోట్ల అత్యధికమైన వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. అపారమైన ప్రాణ నష్టం, అలాగే ముఖ్యంగా పంట నష్టం కూడా కొన్ని ప్రాంతాల్లో రాయలసీమలో ముఖ్యంగా 3వ తారీఖు వర్షాల వల్ల, అలాగే 4వ తారీఖు వర్షాల వల్ల మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు 2వ తారీఖు కూడా అక్కడక్కడ రాయలసీమలో కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతాయి. కానీ రేపు మాత్రం 3వ తారీఖు సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమలో ముఖ్యంగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, వడగళ్లతో వర్షాల వల్ల రైతులకి చాలా చోట్ల తీవ్రమైన నష్టం కలిగే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే రాయలసీమ రైతులకి కానీ అలాగే ఏపీ తెలంగాణ ప్రజలకి గత వారం రోజులుగా హెచ్చరిస్తున్నాము. మనం చెప్పిన విధంగానే ఈ రోజు నుంచి వర్షాలు అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో మొదలయ్యే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల వారీగా ఒకసారి మనం క్లియర్ కట్ గా చూసుకుంటే ముందుగా కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో 3వ తారీఖు, 4వ తారీఖు భారీ వర్షం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. కర్నూలుకి ముఖ్యంగా ఆలూరు కానీ, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం పరిసర ప్రాంతాలు, అలాగే కోడుమూరు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు, భారీ ఈదురుగాలు, ఉరుములు, అలాగే ముఖ్యంగా కొన్ని చోట్ల పిడుగులు కూడా పడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నంద్యాల జిల్లా విషయానికి వస్తే నంద్యాల జిల్లాలో కూడా 3వ తారీఖు, 4వ తారీఖు ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతం కానీ, అలాగే ముఖ్యంగా ఇటు మనం చూసుకుంటే నందికొట్కూరు పరిసర ప్రాంతాలు, ఆళ్లగడ్డ కానీ, బనగానపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పాణ్యం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా బేతంచెర్ల పరిసర ప్రాంతాలు, అలాగే డోన్ పరిసర ప్రాంతాల్లో 3వ తారీఖు, 4వ తారీఖు పడబోయే వర్షాల వల్ల రైతులకు నష్టం కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నప్పటికీ రేపు ఎల్లుండి 3వ తారీఖు, 4వ తారీఖు నంద్యాల జిల్లాలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి తీవ్రమైన నష్టం, అతి భారీ వర్షాలు కూడా తక్కువ సమయంలో ఎక్కువ నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక అనంతపురం జిల్లా విషయానికి వస్తే అనంతపురం జిల్లాలో ఈ రోజు కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు ఉంటాయి. 3, 4, 5 తారీఖుల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అలాగే ముఖ్యంగా సత్యసాయి జిల్లా విషయానికి వస్తే సత్యసాయి జిల్లాలో కూడా 2, 3, 4, 5 తారీఖుల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో కళ్యాణ్ దుర్గం కానీ, రాయదుర్గం కానీ, అనంతపురం పరిసర ప్రాంతాలు కానీ, హిందూపురం పరిసర ప్రాంతాలతో పాటుగా కదిరి పరిసర ప్రాంతాలు, అలాగే రాప్తాడు కానీ, ధర్మవరం కానీ, తాడిపత్రి పరిసర ప్రాంతాలు కానీ, పుట్టపర్తి, గుంతకల్ ఈ ఏరియాలో చాలా చోట్ల వర్షాల్ని మనము చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన వైఎస్ఆర్ కడప జిల్లా 2, 3, 4, 5 తారీఖుల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లాలో 2, 3, 4, 5 తారీఖుల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా 3, 4, 5 తారీఖుల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇటు పులివెందుల పరిసర ప్రాంతాలు కానీ, కడప కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, అలాగే కమలాపురం పరిసర ప్రాంతాలు కానీ, పొద్దుటూరు, మైదుకూరు, అలాగే బద్వేలు పరిసర ప్రాంతాలు, జమ్మలమడుగు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలను అయితే మనము 3, 4, 5 తారీఖులో చూసే అవకాశం ఉంది. 2వ తారీఖు ఈ రోజు కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలను చూడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో మనం కొన్ని వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో 2, 3, 4 తారీఖుల్లో కొన్ని వర్షాలను చూడొచ్చు. ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మనం చూసుకుంటే మదనపల్లి, పుంగునూరు, పలమనేరు, పూతలపట్టు, అలాగే నగరి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పుత్తూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్న భాగాల్లో 50-50 ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి పార్వతీపురం మన్యం జిల్లా 3, 6, 5, 4 తారీఖుల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో 3, 4, 5 తారీఖుల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. అనకాపల్లి జిల్లాలో 3, 4, 5 తారీఖుల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. విజయనగరం జిల్లాలో 4, 5, 6 తారీఖుల్లో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో 4, 5, 6 తారీఖుల్లో వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు చెప్పిన ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో వర్షాలు పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇప్పటి నుంచి చెప్పబోయే జిల్లాల్లో 50-50 ఛాన్సెస్ అంటే ఉదాహరణకు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటే మరికొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవచ్చు. కాబట్టి అలాంటి పరిస్థితిని అయితే మనము ఇప్పుడు చెప్పబోయే వాతావరణ పరిస్థితి జిల్లాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి 50-50 ఛాన్సెస్ అంటే వర్షాలు పడవచ్చు, పడకపోవచ్చు, కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అవ్వచ్చు. అలాంటి జిల్లాలు మనం చూసుకుంటే విశాఖపట్నం జిల్లాలో 4, 5 తారీఖుల్లో, కాకినాడ జిల్లాలో 5, 6 తారీఖుల్లో, కోనసీమ జిల్లాలో 5, 6 తారీఖుల్లో, తూర్పుగోదావరి జిల్లాలో 4, 5, 6 తారీఖుల్లో, పశ్చిమ గోదావరి జిల్లాలో 3, 5, 6 తారీఖుల్లో, కృష్ణా జిల్లాలో 3వ తారీఖు, 5వ తారీఖు, అలాగే ఎన్టీఆర్ జిల్లాలో 3, 5 తారీఖుల్లో, ఏలూరు జిల్లాలో 3, 5, 6 తారీఖుల్లో, గుంటూరు జిల్లాలో 3, 5 తారీఖుల్లో, బాపట్ల జిల్లా 3, 5 తారీఖుల్లో, పల్నాడు జిల్లాలో 3, 4 తారీఖుల్లో, ప్రకాశం జిల్లాలో 3, 5 తారీఖుల్లో, నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో 2వ తారీఖు అంటే ఈ రోజు నెల్లూరు జిల్లాలో మాత్రం తక్కువగా వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతానికి మొదటి ఫేజ్లో అంటే మనకి 6వ తారీఖు వరకు వర్షాలు పడే దాంట్లో నెల్లూరు జిల్లాలో కొంచెం తక్కువ వర్షాలు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం ఉంది. అసలు మాక్సిమం వర్షాలు లేకపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న గిద్దలూరు కానీ, అలాగే మార్కాపురం కానీ, అర్ధవీడు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక పల్నాడు జిల్లాలో కూడా వర్షాన్ని ఏదైతే ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు ఉంటాయో ఖమ్మానికి కానీ నల్గొండకి దగ్గరగా ఉన్న పల్నాడు ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో విస్తారమైన వర్షాల్ని చూడటానికి సూచనలు కానీ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలో అధికంగా, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాలు చెదురుమదురుగా అంటే మాక్సిమం చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవచ్చు, కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఈ రోజు ఉత్తర తెలంగాణలో మొదలవబోతున్న వర్షాలు ముఖ్యంగా రాయలసీమ కానీ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్రతో పాటుగా ఉత్తరాంధ్ర, అలాగే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణలో చాలా చోట్ల వచ్చే 4 రోజులు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ కానీ, పత్తి కానీ, పొగాకు కానీ, టమాటో కానీ, అలాగే మామిడితో పాటుగా అరటి, ఇతర పంటలు సాగు చేసిన రైతులకు చాలా చోట్ల నష్టం ముఖ్యంగా రాయలసీమ, తెలంగాణ ప్రాంతంలో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి గత వారం రోజులుగా రైతుల్ని హెచ్చరించిన విధంగానే, ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో మొదలవబోతున్నాయి వర్షాలు. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇక ఒకసారి ముంబై విషయానికి వస్తే ముంబైలో కూడా మనం చూసుకుంటే 2వ తారీఖు, 3వ తారీఖు, అలాగే బెంగళూరు, కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో 3, 4, 5 తారీఖుల్లో పడే అవకాశం అయితే వర్షాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణనే కాకుండా ఇటు తమిళనాడు రాష్ట్రం కానీ, కేరళ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కర్ణాటక రాష్ట్రాలతో పాటుగా మధ్యప్రదేశ్లోని చాలా ప్రాంతాల్లో వచ్చే 3 రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి దగ్గరగా ఉన్న బళ్ళారి కానీ, కోలార్ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా చాలా చోట్ల వర్షాలు అయితే 3, 4, 5 తారీఖుల్లో ముంచెత్తే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు, అలాగే ముఖ్యంగా కర్ణాటక, కేరళతో పాటుగా ఇటు తమిళనాడు, అలాగే మధ్యప్రదేశ్ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, వడగళ్లతో కూడిన వర్షం ఈ రోజు నుంచి మొదలవబోతుంది. 3, 4 ఈ తారీఖుల్లో పతాక స్థాయిలో చాలా చోట్ల రైతులకి అపారమైన నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.